హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మీ ఎమ్మీ స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, బయటనైతే చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది, లోన సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. రెసిపీ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఒకసారి ట్రై చేసినాక కామెంట్ బాక్స్ వల్ల తెలియజేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక రెండు బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకొని పైన ఉన్న తొక్కను తీసేసి ఈ విధంగా ఏదైనా గరిటె సహాయంతో కానీ లేదంటే స్మాషర్ ఉంటే స్మాషర్తోనైతే ఇలా స్మాష్ చేసుకోండి. లమ్స్ ఏమీ లేకుండా ఇలా మొత్తంగా స్మాష్ చేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని బట్టి ఇక్కడైతే వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, అలాగే టేస్ట్కి తగ్గ కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని దీన్ని అయితే కనుక ఒక సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక ఒక ఎన్ని అయితే మీకు కావలసిన స్నాక్ రెసిపీ కోసం అయితే కనుక మీకు ఎన్ని కావాలో అన్ని బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకోండి. నేను ఇక్కడ ఏంటంటే వీట్ ఫ్లోర్ బ్రెడ్ బ్రెడ్ అయితే తీసుకున్నానండి. నేను ఒక త్రీ పీసెస్ అయితే తీసుకొని పక్కన అంటే సైడ్స్ ఉంటాయి కదండి, ఈ సైడ్స్ని అయితే కనుక తీసేయండి. ఇలా ఎందుకు అంటే కనుక మీకు అవి కూడా ఆ సైడ్స్ కూడా మనకేం వేస్ట్ అయిపోవండి. బ్రెడ్ క్రమ్స్ కింద అయితే కనుక మిక్సీ జార్లో వేసేసి పల్సిస్తూ మిక్సీ పట్టుకుంటే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. నెక్స్ట్ అయితే కనుక ఇలా అన్ని సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ముందుగా బంగాళదుంప బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే కనుక దీనిపైన మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా లేదంటే మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక బ్రెడ్ని అయితే కనుక ఫోర్ పీసెస్ కింద అయితే కనుక కట్ చేసుకుందాం. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చెప్పాను కదండి ఫస్ట్గానే నేను ఏదైనా ఒక మిక్సీ జార్ తీసుకొని బ్రెడ్ని కానీ లేదంటే పక్కన కట్ చేసుకున్న స్లైసెస్ని కానీ వేసేసి పల్స్ మోడ్లో మిక్సీ పట్టేసుకుంటే ఈ విధంగా మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. లేదు ఇలా చేసుకోవడం ఇష్టం లేకపోతే బయట స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి, అలా తెచ్చుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మరో చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండిని అయితే వేసుకోండి. అలాగే దీంట్లో అయితే కనుక ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. లమ్స్ ఏమీ లేకుండా ఈ విధంగా కలిపేసుకోండి.
నెక్స్ట్ ఇవన్నింటినీ రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మూడింటిని ఒక దగ్గర పెట్టేసి నేను చూపించే విధంగా ఫస్ట్ అయితే ఒక బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా ఇందులో డిప్ చేసేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసేసి ఈ లోపే నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి డీప్ ఫ్రైకి. ఇలా అన్నింటినీ రెడీ చేసినాక నేను ఇవి కూడా చూపిస్తాను. ఇవి బాగా కోట్ అయ్యేటట్టు కోట్ చేసుకోండి. ఇలా కాస్త ప్రెస్ చేస్తే మనకి అవి బాగా కోట్ అయిపోతాయి. షేప్ కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానని చెప్పాను కదా, ఆ ఆయిల్లో అయితే కనుక మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వన్ బై వన్ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితే కనుక దీన్ని అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రై చేసుకుంటే చాలా చాలా క్రంచీగా వస్తాయండి. పైన అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, లోన కాస్త కాస్త సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే కంపల్సరీ ఎంత బాగా నచ్చుతుందండి. పిల్లలు అవని పెద్దవాళ్ళు అవని అండి. ఏదైనా సాయంత్రం మీకు snacks తినాలి అనిపిస్తే ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్ని వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే ఆయిల్లో నుంచి అయితే సైడ్కి తీసేసుకుందాం. వీటిని టమాటా కెచప్తో పేరప్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసినాకైతే రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.